ఏంటక్కయ్య పిలిచావు?
రేపల్లెవాడికెళ్ళి సల్లలు అమ్ముకొని వద్దామని పిలిచాను అక్కయ్య.
అలాగే అక్కయ్య.
అక్కయ్య జ్యోతి ఇలా రావే.
ఏంటక్కయ్య పిలిచావు?
రేపల్లెవాడికెళ్ళి సల్లలు అమ్ముకొని వద్దామని పిలిచాను అక్కయ్య.
సరేనక్కయ్య.
అక్కయ్య ముద్దమందారం ఇలా రావే.
ఏంటక్కయ్య పిలిచావు?
రేపల్లెవాడికెళ్ళి సల్లలు అమ్ముకొని వద్దామని పిలిచాను అక్కయ్య.
అలాగే అక్కయ్య.
అక్కయ్య కాజల్ అగర్వాల్.
అక్కయ్య పిలిచావు?
రేపల్లెవాడికెళ్ళి సల్లలు అమ్ముకొద్దామని పిలిచాను అక్కయ్య.
అలాగే అక్కయ్య.
ఏ గయ్యాలి ఇలా రావే.
ఎవరే గయ్యాలి? మీ అమ్మ గయ్యాలి, మీ నాన్న గయ్యాలి, మీ తమ్ముడు గయ్యాలి, మీ అక్క గయ్యాలి, నువ్వు కూడా గయ్యాలి.
మీ అమ్మ ప్రాక్టీస్ బాగా చేయించినట్టుందా? అబ్బబ్బా ఏంటి ఆ తిట్లు? ఏదో పేరు తెలియక కొత్త కోడలు అని అలా పిలిచానే.
ఏమే ఏమే ఎందుకు పిలిచావు?
రేపల్లె వాడికెళ్ళి సల్లలు అమ్ముకొద్దామని పిలిచానే.
అందుకా? అందుకేనా?
సల్లాలమే గొల్లవ నా మనులారా సల్లాలమ్మ నోరారే,
మనులారా సల్లాలమ్మ
మనులారా సల్లాలమ్మ నోరారే,
అంగాన మనులార సల్లాలమ్మ నోరారే,
అంగాన మనులారా సల్లాలమ్మ నోరారే,
అంగాన మనులార సల్లాలమ్మ నోరారే,
సల్లలమ్మను పోదమురారి తెల్లబారి మాయలదూలారా,
సల్లలమ్మను పోబదరారే కలబాల వాకయలారా,
సల్లలమ్మను పోదమురారి తెల్లబారి మాయా కయలారా.
లలమ్మను పోబదరారే కలబాల వాకయలారా.
పయ్యపుటతివి.
అక్కయ్య సల్లలు అమ్ముకొని పోవడానికి ఏ చీర కడదు అక్కయ్య?
ఆకుపచ్చ చీర కడుతున్నా అక్కయ్య.
అక్కయ్య నువ్వు?
పసుపు రంగు చీర.
అక్కయ్య నువ్వు?
ఎరుపు రంగు చీర కడుతున్నా.
అక్కయ్య నువ్వు?
పచ్చ రంగు చీర.
గయ్యాలి నువ్వు.
ఎవరే గయ్యాలి? ఎన్ని మాటలు చెప్పాలే నీకు గయ్యాలి అనొద్దని? ఈ తడవగానే అన్నం అనుకో, ముక్కు కోసి చేతిలో పెడతా.
అబ్బబ్బా అబ్బబ్బా, ఏంటి ఆ తిట్లు?
ఏం?
నువ్వే చేయగలదు అక్కయ్య?
నా పేరు, నా చీర పేరు చెప్పాలంటే సిగ్గేస్తుంది.
ఏంటే మాకందరికి లేని సిగ్గు నీకెందుకే?
అదే చీర.
ఏంటే అది?
చీరే.
పెళ్ళినాడు నా వెనక తెచ్చిన ప్రేమ పట్టు సేరాగట్టే సల్లలమ్మను పోదమురారి తెల్లబారి మాజన ధూలారా.
కల్లలమ్మన పోదము రావే నల్ల బాలమాంగులారా.
ఆకుపోత సేరాగట్టి సద్దాలం పూరై కాడొడగే.
ఆకుపోత చీర కట్టి అద్దాలం పూరై కాదడగి.
అక్కుపోత సేరాగట్టి సద్దాలం పూరై కాడొడగే.
ఆకుపోత చీర కట్టి అద్దాలం పూరవి కాదడగి.
సల్లలమ్మను పోదమురారి తెల్లవారి మాజన ధూలారా.
చల్లలమ్మన పోదము రావే నల్ల బాల మాదన దూలారా.
సల్లలమ్మను పోదమురారి తెల్లవారి మాయ కయ్యలారా. అయ్యకి తిని
అక్కయ్య, నీ కురులు ఎవరు దువ్వారే?
మా అత్తయ్యే.
ఏమే అక్కయ్య?
మా అత్తయ్య అన్ని రంగాల్లో ఆరితేరు.
నీ జడెవరేసారే?
మా అత్తయ్యే.
అబ్బా, నాకు కూడా ఏపివే.
ఏమే, మీ అత్త లేదా?
మా అత్తకి చేత కాదులేవే. మీ అత్త చేత నాకు కూడా ఏపివే.
అలాగేలే, బాధపడమాకే, ఏపిస్తాను.
కురులో నున్నంగా దోవే అవకాయ జాడాలేసే.
కురులో నున్నంగా దువ్వి కురుసకారు జడలు వేసి.
నున్నంగా దోవే అవకాయ జాడాలేసే.
కురులో నున్నంగా దువ్వి కురుసకారు జడలు వేసి.
సల్లలమ్మను పోదమురారి తెల్లవారి జనకులారా చల్లలమ్మను పోదమురారి తెల్లవారి మాయా కయలారా.
కల్లలమ్మను పోతము రావే గల
అయ్యక తాకని అక్కయ్యలారా,
అక్కయ్యలారా,
పేర్లు చెప్పుకోవటంలోనే చాలా పొద్దుపోయినది.
చీరలు పేర్లు చెప్పుకోవడంలో చాలా పొద్దుపోయినది.
రేపల్లె వాడికెళ్ళి సల్లలు అమ్ముకొద్దాం పదండి.
రేపల్లెవాడికెళ్ళి సల్లలు అమ్ముకొద్దాం పదండి.
అక్కయ్య, ఏ ఊరు పోయి సల్లలు అమ్మదివే?
అక్కయ్య, ఏ ఊరు పోయి సల్లలు అమ్ముదువే?
విద్యానగర్కి వెళ్ళమ్మ.
అక్కయ్య నువ్వు?
బుచ్చి.
అక్కయ్య నువ్వు?
నెల్లూరు.
అక్కయ్య నువ్వు?
కావలి.
వేయాలి నువ్వు?
నేను లండన్ పోయి లటక్కని వస్తానే.
పాలమ్మ పోవదమారా రే గోపెమ్మలరా,
అలమ్మ పోవుదము రారే గోపమ్మలారా,
పోలమ్మ పోవదమారా రే గోపెమ్మలరా,
అలమ్మ పోవుదము రారే గోపమ్మలారా,
రే గోపెమ్మలరా, రే గోజలరా,
అరే గోపమ్మలారా, రారే గోచలారా,
రే గోపెం పాలమ్మ పోవదమారా రే గోపెమ్మలరా,
అలమ్మ పోవుదము రారే గోపమ్మలారా,
రే గోపెమ్మలరా.
రారే గోపమ్మలారా.
అంశనీల కలని బల పరమ భక్తుల దగే బల,
మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తులు తాగే పాలు,
పరమ భక్తుల దగే బల,
పరమ భక్తులు తాగే పాలు,
పరమ భక్తుల దగే బల.
పరమ భక్తులు తాగే పాలు.
కొనగలిగిన వారు కొనర కొనర మా పాలు. పాలమ్మ
పోవుదము రారే గోపమ్మలారా,
పాలమ్మ పోవదమారా రే
బలమ్మ పోవుదము రారే గోపమ్మలారా,
రే బోజలరా,
రారే గోగలారా,
రే బోజలరా.
రారే గోగీడలారా.
రెడ్డి గారి అకయలరా పాలు గనర తలోలరా,
రెడ్డి గారి అక్కయ్యలారా రాలముగుతవేనవై,
రెడ్డి గారి అకయలరా పాలు గనర తలోలరా,
గారి అక్కయ్యలార పాలుగొనగ తల్లులారా,
పాలు గనర తలోలరా.
పాలుగొన్నరే తల్లులారా,
నాయట వారి అకయలరా పాలు గనర తల్లోలరా.
రెడ్డి గారి అక్కయ్యలార పాల్గొనరే తల్లులారా.
నాయుడు గారి అక్కయ్యలరా పాలుగొనర తల్లోలరా,
నాయుడు గారి అక్కయ్యలార పాల్గొనరే తల్లులారా.
పాలుగొనర తల్లోలరా.
పాల్గొనరే తల్లులారా.
కొనగలిగిన వారు కొనర కొనర మా పాలు పాలమ్మ.
రావే గోపమ్మలారా.
అయ్యప్ప తాతిని అక్కయ్య
అక్కయ్య, నీ పాలు ఎన్ని అమ్ముడు పోయాయే?
5 లీటర్లు అమ్ముడు పోయాయి.
అక్కయ్య నువ్వు?
6 లీటర్లు.
అక్కయ్య నువ్వు?
4 లీటర్లు.
అక్కయ్య నువ్వు?
7 లీటర్.
గయ్యాలి నువ్వు?
వడమ్మ నీలేదే.
పొలమ్మని వడే నన్ను పని వడే పొలమ్మని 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 వడే.
నివడే నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే.
ఏ బల బాటలకు సల్లాలమ్మని ఎటాబోతునమ్మా,
ఏ పల్లె వాడలకు చల్లాలమ్మ నేనెట పోదునమ్మా.
ఏ బల బాటలకు సల్లాలమ్మని ఎటాబోతునమ్మా.
ఏ పల్లె వాడలకు చల్లాలమ్మ నేనెట పోదునమ్మా.
బాలోయమ్మ
బలమ్మనే పోతే బాలోయమ బలమ్మనే పోతే,
బాలోయమ్మ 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 పొలమ్మని పడే పొలమ్మని పడే పొలమ్మని పడే.
బలమ్మనే పోతే, బలమ్మనే పోతే, బలమ్మనే పోతే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే.
ఏ ఎన్నోయమ్మ ఎనమ్మని పోతే
ఎన్నో యమనమ్మనే పోతే,
ఎన్నోయమ్మ ఎన్నోయమ్మ అయ్యనమ్మని వడే అయ్యనమ్మని వడే అయ్యనమ్మని వడే అయ్యనమ్మని వడే అయ్యనమ్మని వడే అయ్యనమ్మని వడే.
పోతే ఎన్నమ్మనే పోతే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే, నన్ను పోనివడే.
గోవింద పాండురంగ. ఏ బామ్మలారా ఎవరు మీరు? ఏ బామ్మ ఎవరు మీరు?
ఎవరు మీరు?
సలలమ్ముకున్న
సల్లలు అమ్ముకొని గొల్లవారు అయ్యా.
ఏ బామ్మ, మీరు ఎవరైతే నాకేం కానీ
ఏ బామ్మ, మీరెవరైతే నాకేం గాని దారి సుంకన చెల్లించి
దారి సుంకన చెల్లించి తర్వాత సొల్లలు అమ్ముకున్నాము.
తర్వాత సల్లలు అమ్ముకున్నాము.
కృష్ణ,
కృష్ణ,
నా చేతిలో చిల్లి కవ్వ కూడా లేదయ్యా.
మా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదయ్యా.
ఏ బామ్మ, ఇప్పుడే ఇచ్చి ఎక్కడైనా పొమ్ము.
ఏ బామ్మ, ఇప్పుడే ఇచ్చి ఎక్కడికన్నా పొమ్ము.
కృష్ణ,
కృష్ణ,
సలలు అమ్ముకొని వచ్చేటప్పుడు
సల్లలు అమ్ముకొని వచ్చేటప్పుడు ఈ దారి సొంకమిచ్చి తర్వాత వెళ్తామయ్యా.
ఈ దారి సుంకం ఇచ్చి తర్వాత వెళ్తామయ్యా. ఏ బామ్మ, వీలు లేదు, ఇప్పుడే ఇక్కడే ఇచ్చి అవతలకు పొమ్ము.
ఏ బామ్మ, వీలు లేదు, ఇప్పుడే ఇక్కడే ఇచ్చి అవతల పొమ్ము.
కృష్ణ,
కృష్ణ,
ఏం కులం ఇది?
ఏం కులమయ్యా నీది?
ఏ బామ్మ నీదే, ఏ బామ్మ నీదే కులమో అదే నా కులం.
ఏ బామ్మ, కృష్ణ, ఇద్దరిది ఒకే కులం కదా,
కృష్ణ, ఇద్దరిది ఒకే కులం కదా, సర్దుకొని వెళ్దాం పదయ్యా.
సర్దుకొని వెళ్దాం పదయ్యా. ఏ బామ్మ, నేను అడిగింది ఇస్తే
ఏ బామ్మ, నేను అడిగింది ఇస్తే అలాగే సర్దుకొని పోదాం.
అలాగే సర్దుకొని పోదాం. కృష్ణ, ఏంటది?
కృష్ణ, ఏంటది?
చిన్న ముద్దు.
చిన్న ముద్దు.
చీ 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 చీ, నీకేనా మీ నాన్న కూడా ఉన్నాయి ఇలాంటి బుద్ధులు?
చీచీ చీచీ, మైక్ కింద పెట్టు. నీకైనా మీ నాన్న కూడా ఉన్నాయా బుద్ధులు?
నీకేనా మీ నాన్న కూడా ఉన్నాయి ఇలాంటి బుద్ధులు?
నీకైనా మీ నాన్న కూడా ఉన్నాయా నీ బుద్ధులు?
ఏ బామ్మ, నిద్రపోయే మా నాన్నతో నీకేం పని?
ఏ బామ్మ, నిద్రపోయే మనాంతో నీకేం పనే?
కృష్ణ,
కృష్ణ,
ఎట్టొకటి సర్దుకొని పోదాం పదయ్యా.
ఎట్టకట్ట సర్దుకొని పోదాం పదయ్యా.
ఏ బామ్మ, నేను అడిగింది ఇస్తే అలాగే సర్దుకొని పోదాం.
ఏ బామ్మ, నేను అడిగింది ఇస్తే అలాగే సర్దుకొని పోదాం.
చీ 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 చీ.
చీచీ చీచీ చీచీ.
సలాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ కలవలేల శరదులిడవరా.
వరమురా గోపాలకృష్ణ కులములేల
సలాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ కలవలేల శరదులిడవరా.
సల్లాలమే గొల్ల వరమురా గోపాలకృష్ణ కులములేల తిరుగులిడవరా.
చాలు సాధు పొరా కృష్ణ సరసమేల శిలిపి కృష్ణ.
చాలు చాలు కృష్ణ సరసమేల చిన్ని కృష్ణ.
చాలు సాధు పొరా కృష్ణ సరసమేల శిలిపి కృష్ణ.
చాలు చాలు కృష్ణ సరసమేల చిలిపి కృష్ణ.
సలాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ కలవలేల శరదులిడవరా.
సల్లాలమే గొల్ల వరమురా గోపాలకృష్ణ జలములేల తెలుగుండవరా.
ఎవరైనా భయము లేదే ఓ గొల్లబామ కల్లరసట బొమ్మ బోటువే.
ఎవరైనా భయము లేదువే
చాలు సాలు పోరా కృష్ణ సరసమేల శిలిపి కృష్ణ
చాలు చాలు కృష్ణ సరసమేల కృష్ణ
వైరామో మాతో నీకు చిన్న హరికృష్ణ శిలప బెతర చేయబోకురా.
వైరాము మాతో మీకు గోపాలకృష్ణ జలములేల తెలుగులుడవరా.
అటో జపాకే బామ ఓ గొల్లబామ బిడ్డాని సేదాను రావే.
అటో జపాకే బామ
అటో జపాకే బామ ఓ గొల్లబామ బిడ్డాని సేదాను రావే. సాగు సేగ రామ సరసమాడు దామురవే. సాగు చేయ రామ సరసమాడు దామురవే. సాగు చేయ రామ సరసమాడు దామురవే.
సరసమాడుదాము రావే
సరసమాడు దామురవే.
రసమాడుదాము రవే రసమాడుదాము రవే రసమాడుదాము రవే రసమాడుదాము రవే.
సరసమాడు దామురవే. సరసమాడు దామురవే. సరసమాడు దామురవే. గోవింద పాండురంగ. బల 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 పెరుగు పెరుగు బల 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 ఎక్కడికి పోతావే గొల్లబామాని నెత్తి మీద ఏమి చేసినదానా?
ఎక్కడికి పోతావే గొల్లబామాని నెత్తి మీద ఏమిటో చిన్నదానా.
ఎక్కడికి పోతావే గొల్లబామాని నెత్తి మీద ఏమి చేసినదానా?
ఎక్కడికి పోతావే గొల్లబామాని నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
ఆ నెత్తి మీద సల్లబడ కృష్ణమోతీన దరి కట్టు దొరకబోయే దొంగ మాధవా.
కృష్ణమూర్తి మా దారి గడ్డగలవయ్య చిన్ని మాధవ.
నెత్తి మీద సల్లబడ కృష్ణమోతీన దరి కట్టు దొరకబోయే దొంగ మాధవా.
నెత్తి మీద చల్లబడ కృష్ణమూర్తి మా దారి గడ్డ తొలగవయ్య చిన్ని మాధవ.
ఎక్కడికి పోతావే గొల్లబామాన శబ్దమిచ్చి వెళ్ళిపోయే చిన్నదానా.
ఎక్కడికి పోతావే గొల్లబామ, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా?
మధుర మధుర బెల్లమల్లి కృష్ణమోతీన దరి కట్టు దొరకబోయే దొంగ మాధవా.
అనంతపురికి వెళ్ళాలి చిన్ని మా దారి గడ్డ వెళ్ళవయ్య చిన్ని మాధవ.
గొల్లబామ కింద పెట్టి గొల్లబామ నాతో సరసమాడి వెళ్ళిపోయే చిన్నదానా.
గొల్లబామ కింద పెట్టి నా సరసమాని వెళ్ళవే గొల్లబామ.
కొత్త పడలనయ్య కృష్ణమోతీమ కొత్త గరి నరకవయ్య దొంగ మాధవా. మధుర మధుర బెల్లమల్లి కృష్ణమోతీన దరి కట్టు దొరకబోయే దొంగ మాధవా.
కృష్ణమూర్తి.
ఎక్కడికి పోతావే గొల్లబామ, నీ సెంగు బట్టి లాగేదన్న గొల్లబామ. ఎక్కడికి పోతావే గొల్లబామ, నీ సెంగు బట్టి లాగేదన్న గొల్లబామ. సెంగు బట్టి లాగేదన్న కృష్ణమోతి, నీ చెంపలద్ర కొట్టేదన్న కృష్ణమోతి. ఆ సెంగు బట్టి లాగేదన్న కృష్ణమోతి, నీ చెంపలద్ర కొట్టేదన్న కృష్ణమోతి. గోవింద పాండురంగ. అక్కయ్య.
అక్కయ్య, ఈ మాయదారుడు మన సల్లకుండలన్నీ ఎత్తుకెళ్ళాడే. ఇంటికెళ్ళి ఏం చెప్పాలి?
మన ఇంటికి పోయి మన అత్తగారి చేత నాలుగు తన్నులు తినే బదులు ఆ యశోదమ్మ దగ్గరికి వెళ్ళి అతని రెండు తన్నించి మన సల్లకుండలు మనం తెచ్చుకుందాం పదవే.
ఈ రేపల్లెవాడలో ఏ పక్కని ఏ బజారని ఎతుకులాడాలి?
ఇంటికి పోయి నాలుగు తన్నించుకునే బదులు నాలుగు బజార్లు తిరిగి చల్లకుండలు తెచ్చుకుందాం పదండి.
అలాగే అక్కయ్య.
యశోదమ్మ నీ కొడుకు వేడి, యశోదమ్మ నీ
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి,
యశోదమ్మ నీ కొడుకు వేడి, యశోదమ్మ నీ కొడుకు వేడి,
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి,
ఎక్కడో ఉన్నాడని ఎప్పుడో వస్తాడని,
ఎక్కడో ఉన్నాడని ఎప్పుడో వస్తాడని,
ఎదరాజేస ఎదరాగాసి గడ తాకినాడు యశోదమ్మ.
యశోదమ్మ నీ కొడుకు ఏడి,
అటలకు బట్టలకు అందగాడే, రేపల్లె బట్టలోనే వన్నెగాడే.
ఆటలకు పాటలకు అందగాడే, పల్లె వాడలకు వన్నెగాడే,
నల్ల నల్లాని నల్ల నల్లాని నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే.
నల్లని వాడమ్మ నామాలు కల్లవాడే, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
అక్కయ్య.
అక్కయ్య.
అమ్మా యశోదమ్మ.
అమ్మా యశోదమ్మ,
మీ కృష్ణుడు మా చల్లకుండలని తీసుకొచ్చాడమ్మా.
మీ కృష్ణుడు మా సల్లకుండలన్నీ తీసుకొచ్చాడమ్మా.
అమ్మా గోపికలరా, గోపికలరా,
మా కృష్ణుడు తప్పు చేసుంటే మన్నించి మన్నించి పోండమ్మ. మా కృష్ణుని ఇంక మీ దగ్గరికి రాకుండా చేస్తాం.
ఈ తడగాని వస్తే,
ఈ తడవగానొస్తే ఊరుకునేది లేదు.
ఇంక పోయి కోలన్న పుల్లలు తీసుకో.